అసలు ఏంటి టెర్రరిస్టులు ఏంటి? వాళ్ళు దేనికోసం పోరాడుతున్నారు? వాళ్ళు ఎందుకు మనుషుల్ని చంపుతున్నారు?
సనాతన ధర్మానికి విరుద్ధంగా ఒక ఇద్దరు పుట్టారు. వాళ్ళ పని ఏంటంటే, ఒకడేమో ప్రపంచ వినాశనం చేయటం వాడి పని, ఒకడేమో ప్రపంచం మొత్తాన్ని ఆధిపత్యంలోకి తీసుకోవడం వాడి పని.
హ్మ్. ఓకే.
వీడేమో టెర్రరిజం అంటాడు, వాడేమో మత మార్పిడి అంటాడు. వీళ్ళిద్దరి పని అదే. వీళ్ళ ముందు టార్గెట్ ఏది అంటే మన దేశం. ఎందుకని మన దేశంలో సమైక్యంగా ఉన్నాం. పన్నెండు వందల సంవత్సరాల క్రితం నుంచి సుమారుగా వీళ్ళిద్దరూ ఏంటంటే మనల్నే టార్గెట్ చేశారు. ఎంతో దాడులు చేశాడు, ఎంతోమందిని హింసించాడు. మన వాళ్ళ స్వార్థం వల్ల ఎంతోమంది మన వాళ్ళు చనిపోయారు. ఇప్పటికి కూడా మన వాళ్ళ స్వార్థం వల్లే మన హిందూ ధర్మాన్ని ఇప్పటికీ నమ్మి నమ్మనట్టుగా ఉండేటువంటి ఆ నాటకీయ మనుషుల వల్ల, ఆ నాటకీయ రాజకీయ నాయకుల వల్లే మన దేశం ఇప్పటికీ ఇలా అట్టడుగుతుంది. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ మనసును చంపుకొని వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం, వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం, వాళ్ళ ఉన్నతి కోసం సపోర్ట్ చేస్తూనే ఉంటారు వాళ్ళ జీవితాంతం.
ఓకే.
వాళ్ళు ఉన్నంతకాలము మన దేశం ఇలాగే ఉంటుంది. మనం ఎంత పాకులాడినా కూడా మన ధర్మం గురించి పాకులాడే వాళ్ళు తక్కువ మంది, స్వార్థంగా ఉన్న వాళ్ళు ఎక్కువ మంది ఈ రోజుకి. వాళ్ళు మారనంతకాలం మన పరిస్థితి ఇలాగే ఉంటుంది. ఇప్పుడు మొన్న మీరు చూసినటువంటి ఆ మారణ కాండ ఏదైతే ఉందో అది చేసిన వాళ్ళంతా ఒక భయంకరమైనటువంటి ఎడ్యుకేటెడ్ పీపుల్, అందరూ డాక్టర్స్.
ఓకే. హ్మ్.
సో ఈ రకంగా మనం ఆలోచిస్తే ఏ రకంగానూ ఏమి చదువురాని వాడు చేస్తున్నాడు అంటే అది కూడా కాదు. ఇప్పుడు వాళ్ళకి సంబంధించినటువంటి ప్రార్థనాలయాలు ఉంటాయి, వాళ్ళకి సంబంధించినటువంటి మదర్సాలు ఉన్నాయి. అసలు వాటిల్లో ఏం చెప్తున్నారు, ఏం చేస్తున్నారు అనేటువంటి అవగాహన కానీ, లేకపోతే అసలు అక్కడ ఏం జరుగుతుందని కానీ ఎప్పటికీ నరమానవుడికి తెలియదు. వాళ్ళు ఎవరిని అలౌ చేయరు. ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, మంచి పని చేసేవాడు రండి చూసుకోండి అని చెప్పగలుగుతాడు. ఇప్పుడు మా ఇల్లు ఇదండి, మా బెడ్రూమ్ ఇది, మా హాల్ ఇది అని చూపించడానికి వాడికి దమ్ము ఉంటుంది, ఎందుకంటే వాడు మంచి పని చేసేవాడు. అదే దుర్మార్గుడు అనుకోండి, వాడి ఇల్లు చూపించాడు. ఇప్పుడు మదర్సాల దగ్గరికి ఎందుకని అలౌ చేయరు వాళ్ళు? ఎందుకంటే వాడు ఏం చేస్తున్నాడో ఎవరికి తెలియదు. మసీదుల్లోకి ఎందుకు అలౌ చేయరు? ఏం చేస్తున్నాడో ఎవరికి తెలియదు. ఎందుకంటే వాళ్ళు చేసేవన్నీ దుర్మార్గపు ఆలోచనలు, దుర్మార్గపు పనులు. నలుగురు కలిశారంటే వాళ్ళు ఏం దుర్మార్గమైన పని చేయాలని ఆలోచిస్తారు.